ఫ్రెండ్స్, మనం కనుక చూసినట్టయితే వీకెండ్ ఎపిసోడ్లో, అంటే నిన్న సండే ఎపిసోడ్లో దివ్య వచ్చేసరికి సార్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇంకా క్వాడ్రపిల్ లవ్ స్టోరీగా మారిపోయింది అంటూ అటు డెమాన్ పవన్, రీతు, కళ్యాణ్ వీళ్ళ మధ్య కళ్యాణ్ మన తనుజకి క్లోజ్ అయ్యాడు. సో తనుజ ఫోకస్ చేయకపోవటం వల్ల కళ్యాణ్ అనేవాడు మళ్ళీ రీతు దగ్గర ఫోకస్ చేశాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అంటే అక్కడ 100% తనుజ ఇన్వాల్వ్మెంట్ ఉంది, తన రిజెక్షన్ కూడా ఉంది, అంటే కళ్యాణ్ విషయంలో తనకు అది నచ్చలేదు. అయితే నిన్న వీకెండ్ ఎపిసోడ్ పూర్తయిన తర్వాత భరణి ఒక స్వీట్ వార్నింగ్ అయితే కళ్యాణ్కి తనుజ విషయంలో ఇవ్వడం అయితే ఖచ్చితంగా జరిగింది. అయితే అసలు తను ఏమన్నాడు, కళ్యాణ్ భరణి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అయితే దీని వెనకాల కళ్యాణ్ స్ట్రాటజీ కూడా ఉంది. యాక్చువల్లీ కళ్యాణ్ మంచి అబ్బాయి, కాకపోతే గేమ్ మీద ఫోకస్ చెయ్యాలి, గేమ్ ఈ రకంగా ఆడాలి, తన గేమ్ పక్కదారి పడుతోందన్న విషయం తెలుసుకున్న తర్వాత అలర్ట్ అయ్యాడు, బాగానే ఉంది. అయితే భరణితో ఏం మాట్లాడాడంటే, ఇప్పటి వరకు మీరు గమనించండి ఫ్రెండ్స్, ఎలిమినేట్ అయిన ముగ్గురు కూడా భరణి విషయంలో ఏదో ఒక పాయింట్ దగ్గర ఫోకస్ చేస్తున్నారు. సృష్టి వర్మ కానీ, మనీష్ అయితే టాప్లో పెట్టాడు ఎవరిని, భరణి. అలాగే ప్రియా కూడా భరణి అంటే ఏదో ఒక పాయింట్ దగ్గర భరణి హైలైట్ అవుతున్నాడు. యాక్చువల్లీ తను అరవడు, భరణి అరవడు అసలు, ఓకే, ఎక్కడ కూడా అద్భుతమైన స్టాండ్ తీసుకోరు. కానీ ఆయన ఎందుకు హైలైట్ అవుతున్నారు అంటే ఏదో తెలియని ఒక game play, smart play ఆయన దగ్గర ఉందన్న విషయం కళ్యాణ్కి అర్థమైంది. అర్థమైన తర్వాత ఇక తనతో మాటలు కలుపుతుంటే సైలెంట్గా తనుజ గురించి కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది అనమాట. మనందరికీ తెలిసిందే భరణి గారిదిను తనుజాది మంచిగా ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్. అయితే భరణి గారు ఒకటే మాట అన్నారు తనుజ గురించి. ఏమన్నారంటే, తనుజ చాలా ఎమోషనల్ పర్సన్, తను లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడే వ్యక్తి అయితే కాదు. తను లోపల ఏం అనుకుంటుందో బయటకు చెప్పేస్తుంది. అది నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావు అనేది నీ అభిప్రాయం, నీ ఇష్టం, నీ గేమ్, నీ స్ట్రాటజీ. కానీ తను మాత్రం అలా చేయదు. నువ్వు నీ ఆట మీద ఫోకస్ చేయి, నేను కూడా నా ఆట మీద ఫోకస్ చేస్తాను. మీరందరూ సెకండ్ వీక్ నామినేషన్స్లో నన్ను నామినేట్ చేశారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఆరుగురు కలిసి నన్ను టార్గెట్ చేశారు. నేను రియాక్ట్ అవ్వలేదు, జస్ట్ రెస్పాండ్ అయ్యాను. అంటే మీరు గమనించాలి, నేను మీరు చెప్పిన దానికి నేను ఆన్సర్ చెప్పానే కానీ నేనేమి హరిత హరీష్ గారి లాగా మాస్గా రియాక్ట్ అవ్వలేదు. హరిత హరీష్ గారు నన్ను చాలా మాట్లాడినారు, అలాగే మనీష్ కూడా చాలా మాట్లాడు, నన్ను మ్యానిపులేటర్ అన్నాడు, నన్ను స్నేక్ అన్నాడు, నన్ను ఒక ఫేక్ గేమ్ అన్నాడు, ఇంకా చాలా చాలా మాట్లాడినాడు. కానీ నేను అవన్నీ పట్టించుకోకుండా తనతో మాట్లాడాను. హరీష్ గారు కూడా నన్ను ఎంతో టార్గెట్ చేశాడు, స్వీట్ షుగర్ కోటెడ్ ఇలాగా రకరకాలుగా మాటలు మాట్లాడటం జరిగింది.
అయితే నేను ఆయనతో మళ్ళీ మామూలుగా మాట్లాడుతున్నాను, దెబ్బ తగ్గిందా అండి అని అడిగా. అయితే దెబ్బ తగ్గింది అంటే హా అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, కానీ ఒక్క మాట మాట్లాడలేదు. నేను మీ అందరికీ మీ ఫ్యామిలీస్ దగ్గర నుంచి లెటర్లు వస్తున్నా లేకపోతే వేరే ఏదైనా వస్తున్నా నేను కామ్గా ఊరుకున్నా. ఎందుకో తెలుసా, ఫ్యామిలీ అంటే నాకు కూడా సెన్సిటివే. మా అమ్మ ఫోటో కానీ మా అమ్మ వాయిస్ కానీ వింటే నేను ఇక్కడ కింద పడిపోతాను. కానీ మీరందరూ చిన్నపిల్లలు, నేను మీ అందరికన్నా సీనియర్ని. సో నేను ఇక్కడ హుందాగా ప్రవర్తించాలి. ఎక్కడా కూడా నేను ఏదో అరిచేసి కేకలేసేసి ఇంక ఇదే అన్నట్టుగా నేను ప్రవర్తించకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అయితే నువ్వు తనూజ విషయంలో కానీ వేరే సమ్ రితు విషయంలో కానీ వేరే ఎవరి విషయంలో అయినా ఎవరైనా నేను టార్గెట్ చేస్తుంటే నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేసి, నాకు అటువంటి ఉద్దేశాలు లేవు, నేను గేమ్ కోసమే ఇక్కడికి వచ్చాను, వాళ్ళతోనే నేను గేమ్లో భాగంగానే మాట్లాడుతున్నానని చెప్పేసి. ఎందుకని నువ్వు జంకుతున్నావు? జంకట్లేదు కదా. నా గేమ్ ప్లాన్ నాకుంది. మీరు అరిచినంత మాత్రం నేను అరవాలని లేదు, మీరు ఏడ్చినంత మాత్రాన నేను ఏడవాలని లేదు. మీరు ఏడిస్తే నేను ఓదార్స్తా, మీరు నవ్వితే నేను చేయకొడతా అంటూ భరణి గారు తనది స్మార్ట్ ప్లే అని, అంటే నువ్వు ఫేక్ అనుకుంటావా, స్మార్ట్ అనుకుంటావా, లేకపోతే సేఫ్ అనుకుంటావా, నీ ఇష్టం, కానీ నా గేమ్ ప్లే ఇదే. నేను అందరినీ అబ్జర్వ్ చేస్తున్నా, నేను ఎవరిని వదిలిపెట్టను, అందరినీ అబ్జర్వ్ చేస్తా, ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాల్సిన ఆన్సర్ ఇస్తా. తనూజ నాకు చాలా దగ్గరైన మనిషి, తన వ్యక్తిత్వం అన్నా తనన్నా నాకు ఎంతో అభిమానం, ప్రేమ. అటువంటి అమ్మాయికి ఖచ్చితంగా ఎమోషన్స్ ఉంటాయి, అవన్నీ మనం గౌరవించాలి అంటూ కళ్యాణ్కి ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చాడు. సో మొత్తానికైతే మాత్రం భరణి గారితో కళ్యాణ్ కలిసి ఒక రకంగా తను హెల్ప్ అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే భరణి గారి మీద ఫస్ట్ నుంచి కూడా ద్వేషం పెంచుకొని కామనర్ ఎవరైనా ఉన్నారంటే అది పవన్ డెమోన్, అలాగే కళ్యాణ్, ఇద్దరు కూడా కొద్దిగా భరణి గారి మీద పాజిటివ్ నోట్తోనే ఉన్నారు. ఇక హరీష్ కానీ శ్రీజ కానీ ప్రియా కానీ ఫస్ట్లో కొంచెం తేడా తేడాగా ఉన్నారు, కానీ తర్వాత వాళ్ళు తెలుసుకున్నారు. బట్ ఎనీవే తనుజ గురించి ఈ రకంగా చెప్పడం కరెక్ట్ అనిపించింది నాకైతే.